నమస్తే అండి అందరికీ, welcome to my channel house wife home world. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా ప్రొద్దు ప్రొద్దున్నే బయట అయితే వాకిలు కడుక్కొని ముగ్గు అయితే వేస్తున్నా. వేయడం అయితే వేస్తున్నా కానీ నా తలలో ఉన్న ప్రాణం మొత్తం కాళ్ళలోకి వచ్చేటట్టుంది మా పిల్లలతోని. అబ్బా ముగ్గు వేయంగా ఏమన్నా ఊరిస్తారా బాబు, ఒక దగ్గర ఉండరు, ముగ్గు నేనేస్తా అంటారు. నేను ఎంత ఇష్టంతో కష్టపడి వేసుకుంటున్నా ముగ్గుని ఏడ చెడగొడతారో అని ఈ ముగ్గు వేసేటప్పుడు ఏ ఇరవై ముప్పై సార్లు వేస్తున్నానో నాకే తెలీదు. మొత్తానికి ముగ్గు అయితే ఎట్లుంది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి అబ్బా. ఇంకా ముందు రోజు అయితే నా ఓపికతో పెద్దగా వేసిన ముగ్గు కానీ ఇంకా నాకు ఆ రోజు వేసిన ముగ్గుతో అర్థమైపోయింది, ఇంత పెద్ద ముగ్గు అయితే పెట్టుకోవద్దు, చిన్నగానే ముద్దుగా వేసుకుంటే సరిపోతుంది ఇంకా అని చెప్పి. ఎందుకు ఇలా అంటున్నా అంటే మరి అంత కష్టపడ్డా మా పిల్లలు నిజంగా అబ్బా అస్సలు ఆగరు. మళ్ళీ అందులో కలర్స్ ఇవ్వమని ఏడుస్తారు, మళ్ళీ అదొక దగ్గర వేస్తారంటే నేను వేసే దాంట్లోనే వాళ్ళు వేస్తారట. ఇంకేముంది, చిన్నగానే మంచిగా నీట్గా వేద్దామని చెప్పి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇంకా సంక్రాంతి అంటేనే ఏముందబ్బా, ఈ ముగ్గులు గొబ్బెమ్మలు ఇంకా అన్నట్టు మర్చిపోయినా పిండి వంటలు కూడా కదా, పిండి వంటలు ఇవన్నీ అయితే చేసుకున్నాంలేండి. ఇంకా ముగ్గు అయితే వేస్తున్నా కానీ మధ్యలో గొబ్బెమ్మలు అయితే లేవు. ఇంకా మా వాళ్ళు అయితే నిజంగా ఆవు పేడ అయితే తీసుకురాలేదు. నేను గొబ్బెమ్మలు అయితే ఫస్ట్ టైం పెట్ట మొదటిసారి అండి నిజంగా.
లేదు.
ప్రతిసారి నేను పెట్టేదాన్ని గొబ్బెమ్మలు, కాకపోతే ఈసారి పెట్టలేదు. ఇంకా సరే పోనీ అని సైలెంట్గానైతే ఊరుకున్నా. మా మామయ్య కొంచెం హెల్త్ బాగాలేకుండే ఇంకా తెచ్చే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. ఇంకా ప్రొద్దు ప్రొద్దున్నే మా హస్బెండ్ని వెళ్ళమంటే తను ఇంకా పొట్టు పొట్టు తిడతాడని సైలెంట్గా ఊరుకున్నా. ఈసారి ఇంకా గొబ్బెమ్మలు అయితే పెట్టలేదు. ఇంకా కలర్ ఎట్లుంది, బాగుందా, నచ్చిందా? ఇక్కడ బనానా బనానాస్ అయితే వేసాను. ఎట్లుంది ఏంటిదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇంకా చూడండి మా బుడ్డిగాడు, ఓ దేవుడా, నేను ముగ్గేసేటప్పుడు మెడలు అస్సలు వదలడు, మీదికైతే ఎక్కుకుంటా కూర్చుంటాడు. వాడిని ఇంకా అటు ఇటు బుజ్జగించుకుంటూ లడ్డు తినిపో అప్పాలు తినిపో అని చెప్పి మధ్య మధ్యలో వాడిని అటు ఇటు ఆడిపించుకుంటూ అయితే ముగ్గు అయితే కంప్లీట్ చేసిన. నాకు ఎందుకో ఏమో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి ముగ్గులు అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. మంచిగా అంటే మంచిగా వేస్తా, నాకైతే మస్తు నచ్చుతుంది. ఇంకా మిగతా వాళ్ళకు నచ్చుతుందా లేదా అనేది పక్కన పెడితే మనకు వచ్చిన పనిని మాకు మనకు నచ్చినట్టు చేసుకుంటే అసలు ఇంకా వేరే ఉంటుంది కదా మన ఫీలింగ్ అయితే. నాకైతే చాలా ఇష్టం ముగ్గులు వేయడం అంటే. నేను మొన్న ఫస్ట్ రోజు వేసిన ముగ్గుని నిజానికి చాలామంది అన్నారు, నువ్వు అసలు ముగ్గుల పోటీలలో ముగ్గుల పోటీలలో వేస్తే అయిపోతుండే, నీకు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తే నీకు ఖచ్చితంగా మంచిగా ప్రైజ్ వస్తుండే అని చెప్పి మా ఇంటి దగ్గర పిల్లలు చాలామంది అయితే అన్నారు. కానీ నాకు తెలియదు అసలు మా ఊరిలో ముగ్గుల పోటీ ఉంటుంది, మళ్ళీ ఇదే రోజు ఉంటుంది అని చెప్పి, అందుకోసమనైతే వెళ్ళలేదు. కానీ ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా ట్రై చేయాలి. ఇంకా మా ఊరిలో కొంతమందికి ఖచ్చితంగా వస్తుందంట. ఇంకా నేను కూడా వెళ్తే ఏమో చెప్పలేం, మనకు కూడా ఉండొచ్చు కదా లక్, ఒక్కొక్కసారి లక్ కూడా ఒకరిదే ఒకరికి వెళ్ళొచ్చు. ఖచ్చితంగా ట్రై చేయాలి నెక్స్ట్ ఇయర్ అయితే. నాకు మస్తు ఇష్టం ముగ్గులు వేయడం అంటే. నేను చెప్పిన కదా ముగ్గు అయితే చాలా అంటే చాలా సింపుల్గా వేస్తున్నా అని చెప్పి. మా చిన్నోడు ఇంకా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు చలికి, పొద్దు పొద్దున్నే లేచిండు వాడు నాతో పాటు. ఇక్కడ వేసిన కలర్ అయితే నేను అన్ని కలర్స్ యాడ్ చేస్తే ఈ కలర్ అయితే వచ్చింది. బాగుంది కదా ఎల్లో ఎల్లోగా కలర్ అయితే. ఇంకొకటి మా హస్బెండ్ అయితే ఫుల్ కలర్స్ అయితే తీసుకొచ్చిండు. వాటిని వేస్ట్ చేయొద్దు కదా అని చెప్పి అన్నీ అయితే వేస్తున్నాను. ఇంకా కొన్ని అయితే మిగిలిపోయినవి, ఇంకా మళ్ళీ ఎప్పుడైనా వేద్దాంలే అని చెప్పి అయితే అన్ని పక్కన పెట్టేసిన. ఇంకా ఎప్పుడైనా సరే అది ఏ విలేజ్లోనైనా సరే మనకు ఊర్లో ప్రతిసారి ఒకరికే ప్రైజ్ వస్తుంది అంటే అసలు ఆ కిక్ మంచి మంచిగా ఉండదు కదా. అదే ఒక్కసారి వేరే వాళ్ళకి వస్తే అసలు ఆ కిక్కే వేరుగా ఉంటుంది కదా. ఒకసారి మనం కూడా గట్టిగా ప్లాన్ చేసుకొని అయితే వేద్దాము. అది నెక్స్ట్ ఇయరా ఆ తర్వాత నెక్స్ట్ ఇయరా తెలియదు కానీ ఒకసారి అయితే ఖచ్చితంగా పాల్గొనాలబ్బా. సరే మరి ముగ్గు ఎట్లుంది, నచ్చిందా? ఖచ్చితంగా నచ్చితే అయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ లాస్ట్ వరకు చూస్తారు కానీ ఎందుకు అబ్బా లైక్లు ఇవ్వరు, లైక్ కూడా ఇవ్వండి. ఇంకా వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళని కూడా లైక్ కొట్టమని చెప్పండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయమని చెప్పండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని చెప్పండి అబ్బా, మర్చిపోకండి. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. సరే మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తా. అంతవరకు bye bye. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.